Hello friends, welcome to All in One Specials. ఈ నివేదనలు మీరు మీకు ఇష్టమైన దైవానికి చేశారంటే అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారు. జామ పండు భగవంతుడికి నివేదన చేస్తే కీర్తి ప్రతిష్టలు, గౌరవం లభిస్తాయి. అదే జామ పండు గణపతికి నివేదన చేస్తే ఉదర సమస్యలు తగ్గుతాయి. అదే జామ పండు దేవి ఆలయంలో సుమంగళులకు పంచిపెడితే షుగర్ వ్యాధి రాకుండా ఉంటుంది. జామపండు, కమలాపండు రసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. జామపండు గౌరీదేవికి నివేదన చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. భగవంతుడికి లడ్డు నివేదన చేస్తే జరగవలసిన శుభకార్యాలు వెంటనే జరుగుతాయి. భగవంతుడికి వడలహారం వేస్తే మానసికంగా ఆలోచనలు తగ్గుతాయి. అదే భగవంతుడికి దోశ నివేదన చేస్తే నిద్ర పడుతుంది. దేవుడికి శనగపిండి లడ్డు నివేదన చేస్తే మతి మరుపు తగ్గుతుంది, చదువు వస్తుంది. అదే భగవంతుడికి బెల్లం దోశ నివేదన చేస్తే షుగర్ వాళ్లకు తగ్గుతుంది. దేవుడికి జంతికలు నివేదన చేస్తే ఇనుము వ్యాపారం చేసే వాళ్ళకి బిజినెస్ బాగా కలిసి వస్తుంది. భగవంతుడికి అరిసెలు నివేదన చేస్తే పెద్దవాళ్ళు చేసిన తప్పుల వల్ల వచ్చే దోషాలు పోతాయి. భగవంతుడికి బొబ్బట్లు నివేదన చేస్తే కుజదోషం పోతుంది. భగవంతుడికి రవ్వ లడ్డు నివేదన చేస్తే తలనొప్పి, గుండె నొప్పి, కంటి జబ్బులు పోతాయి. భగవంతుడికి మామిడి పండు నివేదన చేస్తే ప్రభుత్వ నగదు రావాల్సింది వస్తుంది. విఘ్నేశ్వరుడికి మామిడి పండు నివేదన చేస్తే చీటీ పాటలో మోసపోయిన డబ్బు వస్తుంది. మీ ఇష్టదైవానికి మామిడి పండు నివేదన చేస్తే గృహ నిర్మాణం జరుగుతుంది. ఇష్టదైవానికి కమలాపండు నివేదన చేస్తే నమ్మిన మనిషి కావలసిన పనులు చేస్తాడు. ఇష్టదైవానికి చెగోడీలు నివేదన చేస్తే కష్టాలు పోవడం, ఆగిపోయిన పనులు జరుగుతాయి. అన్నం తేనె కలిపి నివేదన చేస్తే చర్మ వ్యాధులు తగ్గును. అన్నం శనగపప్పు కలిపి బెల్లం పాయసం చేసి నివేదన చేస్తే శాంతి కలుగుతుంది. అన్నం నివేదన చేసి ఆవుకి ఆహారంగా పెడితే మొండి బాకీలు వస్తాయి. అన్నం తేనె కొబ్బరి కలిపి నివేదన చేస్తే రోగాలు, యాక్సిడెంట్లు దగ్గరికి రావు. బెల్లం అన్నం సరస్వతీదేవికి నివేదన చేసి పిల్లలకు పంచిపెడితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అదే బెల్లం అన్నం శుక్రవారం లక్ష్మీ గణపతి అష్టోత్తరం లేకపోతే లక్ష్మీ అష్టోత్తరం చదివి నివేదన చేస్తే వ్యాపారం అభివృద్ధి అవుతుంది. బెల్లం అన్నాన్ని తాంబూలంలో పెట్టి ఆడవాళ్ళకి ఇస్తే లక్ష్మీ కటాక్షం.
బెల్లం అన్నాన్ని సూర్యుడికి నైవేద్యం పెట్టి అది తింటే ఆరోగ్యం, పదవి లభిస్తుంది. నేతి అన్నం శివుడికి నివేదన చేస్తే అపమృత్యు దోషాలు పోతాయి. నేతి అన్నం కులదేవతకి నివేదన చేస్తే కుటుంబం అభివృద్ధి అవుతుంది. నేతి అన్నం సుబ్రహ్మణ్యేశ్వరుడికి నివేదన చేస్తే చర్మరోగాలు, మానసిక వ్యాధులు తగ్గుతాయి. భగవంతుడికి అరటిపండు నివేదన చేస్తే మనసులోని కోరికలన్నీ తీరతాయి. అదే భగవంతుడికి అరటిపండు గుజ్జు నివేదన చేస్తే అప్పుల బాధ తీరుతుంది. సపోటా పండు నివేదన చేస్తే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కొబ్బరికాయ నివేదన చేస్తే అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. భగవంతుడికి మామిడి పండు నివేదన చేస్తే ప్రభుత్వం నుంచి డబ్బు చేతికి అందుతుంది. భగవంతుడికి అంజూరుకాయ నివేదన చేస్తే అనారోగ్యం తగ్గుతుంది. అంటే దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి కదండి, అవి తగ్గుతాయి. అంజూరుకాయ గణపతికి నివేదన చేస్తే బీపీ తగ్గుతుంది. నేరేడు పండు శనేశ్వరుడికి నివేదన చేస్తే మోకాలి నొప్పులు తగ్గుతాయి. భోజనంలో నేరేడు పండు వేసి ఎవరికైనా భోజనం పెడితే అన్నపానీయాలకు జీవితాంతం లోటుండదు. నేరేడు పండు పురోహితునికి పుణ్యక్షేత్రంలో దానం చేస్తే శని బాధలు పోతాయి. పనసపండు నివేదన చేస్తే కష్టాలన్నీ తొలగి శత్రుబాధ తొలగి విజయం లభిస్తుంది. భగవంతుడికి యాపిల్ నివేదన చేస్తే శ్రీమంతులు అవుతారు. 2 జామ పండ్లు తాంబూలంలో సుమంగళకి ఇస్తే పెళ్ళి అవుద్ది, షుగర్ తగ్గుద్ది. సంకష్టహర చతుర్థిన జామ పండు నివేదన ధనప్రాప్తి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. జామ పండు భగవంతుడికి నివేదన చేస్తే పిల్లలకు పంచితే మానసిక వ్యాధి తగ్గుతుంది. ద్రాక్ష పండు దానం చేస్తే నివేదన చేసిన పిల్లలకు పంచిపెడితే సుఖ సంతోషాలు, పక్షవాతం తగ్గుతాయి. జై శ్రీరామ్. మీకున్న సమస్త కోరికలు తీరాలంటే ఏమేమి నివేదన చెయ్యాలో, ఎవరికి చెయ్యాలో తెలిసిందిగా. చెయ్యండి. సుఖంగా సంతోషంగా ఉండండి.